Hi friends, welcome to Vani Ruchulu. జంతికల vadiyalu తయారు చేసుకోవడం, వీటిని మురుకుల vadiyalu అని కూడా అంటారండి. ఇంతకుముందు వీడియోలో saggubiyyam vadiyalu అప్లోడ్ చేశాను. లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసి ట్రై చేయండి. మనకి vadiyalu అనేటివి తక్కువ టైంలో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనకి ఎంత క్రిస్పీగా కూడా ఉంటాయి, పిల్లలకి టైం పాస్గా కూడా ఉంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇవి మనకి వన్ ఇయర్ వరకు స్టోరేజ్ ఉంటాయి. ఇక్కడ ఒక గిన్నెని తీసుకొని అందులోకి వన్ కప్పు బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి వన్ కప్పు పిండికి రెండు కప్పుల వాటర్ని యాడ్ చేసి పిండి ఎక్కడా కూడా ఉండలు లేకుండా విస్కర్ తోటి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నటువంటి పిండిని పక్కన పెట్టుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక మందంపాటి గిన్నెని తీసుకొని ఇప్పుడు ఒక కప్పు బియ్యం పిండికి రెండు కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న దాంట్లోకి వన్ టీ స్పూన్ కారం, అలాగే టేస్ట్కి సరిపడగా సాల్ట్ని యాడ్ చేసి వాటర్ రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న దాంట్లోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్రని, అలాగే మనం వాటర్లో కలిపి పెట్టుకున్నటువంటి బియ్యం పిండిని యాడ్ చేసుకుంటూ మనం ఇలా కర్రతోటి కానీ గరిటెతోటి కానీ ఉండలు లేకుండా బియ్యం పిండిని యాడ్ చేసిన వెంటనే మీడియం ఫ్లేమ్ మీదనే కంటిన్యూగా ఎయిట్ టు టెన్ మినిట్స్ కలుపుకుంటూ ఉండాలి. ఇలా మనం eight to ten minutes medium flame మీద ఉడికించుకోవడం వల్ల vadiyalu అనేటివి మనకు బాగా వస్తాయండి. టెన్ మినిట్స్ తర్వాత మనకి పిండి అనేది బాగా ఉండలాగా ఫామ్ అవుతుంది. మనకు ఈ స్టేజ్లో ఉంటుంది. మనకి ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆపేసి మనం పిండినంతా కూడా ఒక చోటకు తీసుకొని చల్లారడానికి పక్కన పెట్టుకోవాలి. ఇది కొద్దిగా చల్లారాలండి. ఇప్పుడు జంతికల గొట్టం తీసుకొని ఇక్కడ అక్కడ స్టార్ హోల్ ఉన్నటువంటి ప్లేట్ని పెట్టుకొని మనం జంతికల గొట్టానికి కొద్దిగా వాటర్ని అప్లై చేసుకోవాలి. వాటర్ని అప్లై చేయడం వల్ల మనకి జన్ ఇవి vadiyalu యాడ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇలా యాడ్ చేసిన జంతికల గొట్టంలోకి మనం పిండిని ఫిల్ చేసుకోండి. ఇలా ఫిల్ చేసుకున్నటువంటి పిండిని ఇప్పుడు vadiyalu పెట్టడానికి ఇక్కడ నేను కాటన్ క్లాత్ ముందే వాటర్లో తడిపి రెండు మడతలు పెట్టానండి. ఇప్పుడు కాటన్ క్లాత్ మీద జంతికల గొట్టంతో ఈ విధంగా vadiyalu అనేటివి ప్రిపేర్ చేసుకోవాలి. ఈ వడియాల్ని మనం రెండు రోజులు ఎండలో ఆరబెట్టుకోవాలండి. మనం ఫ్యాన్ కింద అయినా కూడా ఆరబెట్టుకోవచ్చు. రెండు రోజులు పూర్తిగా ఎండనివ్వండి. రెండు రోజుల తర్వాత మనకి పూర్తిగా ఎండుంటాయి కాబట్టి ఇప్పుడు క్లాత్ని మరొక వైపుకి టర్న్ చేసుకొని వాటర్ తోటి స్ప్రింకిల్ చేసుకోవాలి. వాటర్ని కొద్దిగా స్ప్రింకిల్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ అలానే ఉంచితే కనుక మనకి vadiyalu అనేటివి ఈజీగా విడిపోతాయి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం వడియాల్ని ఈ విధంగా సపరేట్ చేసుకోవాలి. ఇలా సపరేట్ చేసుకున్న వడియాల్ని మనం వాటర్ చల్లడం వల్ల కొంచెం మెత్తబడతాయండి. వీటిని ఫ్యాన్ కింద కానీ అలాగే ఎండలో కానీ ఒక టూ టు త్రీ అవర్స్ ఆరబెట్టుకోండి. టూ టు త్రీ అవర్స్ తర్వాత మనకి vadiyalu అనేటివి పూర్తిగా డ్రై అవుతాయి. ఇలా డ్రై అయిన వడియాల్ని ఇప్పుడు ఫ్రై చేసుకుందాం. ప్యాన్ లేక ఆయిల్ యాడ్ చేసి ఆయిల్ మీడియంగా హీట్ అయిన తర్వాత మనం vadiyalu ఒక్కొక్క దాన్ని యాడ్ చేసుకుంటే కనుక మనకు vadiyalu అనేటివి ఎంతో బాగా పొంగుతాయండి. అన్ని వడియాలను కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని విజిట్ చేయండి. ఇంతవరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేది ముందుగా వస్తాయి.